హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ auto Sai. ఫ్రెండ్స్, ఈరోజు అయితే రాయరంపల పొద్దుగాల వచ్చి సీరియల్ పెట్టినా కానీ ఇంకో బండి వెనక మన సీరియల్. ఇక బండి ఎప్పుడు పోతుందో అప్పుడు అప్పటిదాకా చూసుకుంటూ ఉండుడే. ఇక ఫ్రెండ్స్, మనం అయితే యూట్యూబ్లో కొంచెం వీడియోస్ తక్కువ పెడుతున్నా, ఇక వీడియోలు అయితే తక్కువ ఇస్తున్నా, ఎందుకంటే టైం లేదు ఫ్రెండ్స్. అందువలన నేను వీడియోలు అనేటివి తక్కువ పెడుతున్నా. ఇక వీడియో తీసేంత కూడా టైం లేదు, గిరాకీలు లేవు, ఏం లేవు. రోజు 300 200 రూపాయలు మిగులుతాయి. అందుకే ఇక మంచిగా అనిపించలేదు. ఈ ఆటో ఫీల్డ్ అనేది అంతే ఫ్రెండ్స్. పొద్దున లేచి రావాలి, సీరియల్ పెట్టాలి, వెళ్ళాలి. రోజు ఒక 1000 పైన మిగులు. అలా ఉంటుంది. బస్సులు ఫ్రీ అయినా కానీ 200 రూపాయలు 300 రూపాయలు మిగులుతున్నాయి ఫ్రెండ్స్. చాలా కష్టంగా అనిపిస్తుంది. ఆటో నడపడం అంటేనే నడపబుద్ధి అవుతలే, ఎందుకంటే రోజు ఒక 1000 రూపాయలు మిగిలేటి. అలాంటిది ఇప్పుడు వచ్చేసి 200, 150, 300 అంతే మిగులుతున్నాయి ఫ్రెండ్స్. అట్లున్నాయి మా ఆటో కష్టాలు. Okay friends, thank you.